Welcome to vasapittakaburlu. Happy Sankranti for you all. And నాతో ఒక బెస్ట్ ఫ్రెండ్ కలుస్తుంది, తన పేరు రన్విత.
చెప్పు.
అయిపోయింది.
I will friends with her very best friend. She is my very best friend. I like her.
అబ్బా Sairam.
And about me.
So delete తెలుగులో మాట్లాడు.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
Hi friends, welcome to vasapittakaburlu. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ రన్విత కలుస్తుంది.
ఒకసారి డీటెయిల్.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఓకే, ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడుగుతాను, మీరు చెప్పాలి, ఓకేనా? పొంగల్ గురించి నీకేం తెలుసు?
నాకు ఏం తెలుసు అంటే మనము కైట్స్ ఫ్లై చేయటం.
And second point, మనం పాలు పొంగిస్తాం, ఇంకా రంగోలీ వేస్తాం.
మనం రంగురంగుల ముగ్గు వేస్తాం కదా, దానికి రంగులు వేస్తాము.
అండ్ ఫోర్త్ పాయింట్, మనము ఆవులకి బియ్యం ఇస్తాము.
సిక్స్త్ పాయింట్, మనం పాయసము ఇలాంటిదే పాయసం సూర్యదేవుడికి ఇస్తాము.
అండ్ సెవెంత్ వన్, మనం ఎన్నో స్వీట్స్ తయారు చేస్తాం.
అండ్
ఓకే, నీ ఫేవరెట్ స్వీట్ ఏంటి తయారు చేసే వాటిల్లో?
నా ఫేవరెట్ స్వీట్ ఏంటంటే anything, I like it all. నాకు అన్నీ ఇష్టం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓకే, నీకు?
నాకు కొబ్బరి స్వీట్ అంటే ఎక్కువగా ఇష్టం.
నాకు కూడా.
ఓకే, మరి ఈ పొంగల్లో మీరు ఏం నేర్చుకున్నారు?
పొంగల్లో మేము పొంగల్ పాట్ మీకు చూపించడానికి చేసాము.
ఓ, పొంగల్ పాట్, హే భలే ఉంది. ఎలా తయారు చేశారు అది?
ఇది చాలా ఈజీగా చాలా హార్డ్ అండ్ మినిమం 1 డే పట్టింది చేయడానికి. ఫస్ట్ ఈ పాట్ తీసేసుకొని,
ఓకే, కొద్దిగా చూపిస్తారా మాకు? ఓకే.
ఇది 120 రూపీస్. మేము బోర బయట నుంచి తెచ్చాము. అండ్ మనం గ్లిటర్ పేపర్స్ ఏమి ఉంటాయి కదా, దాని స్టిక్కీగా ఉంటుంది. సో నేను ఫస్ట్ ఎడ్జెస్ మొత్తం వేసేసుకున్నా. అండ్ సిల్వర్ పేపర్ తీసుకుని తిన్నగా చేశాను. తిని చేసేది మేము ఇద్దరు చేసాము.
Okay.
And this is the stickers we borrowed.
ఫస్ట్ మేము ఏం పెట్టొద్దులే అనుకున్నాము. నెక్స్ట్ అప్పుడు మేము ఈ కాటన్ బయట నుంచి తెచ్చాము. దాంట్లో మేము న్యూస్ పేపర్ పెట్టేసి అండ్ మేము పొంగల్ కాటన్లో పెట్టేసాము.
Okay, nice.
Sorry guys, sorry guys.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఇది మా రన్విత చేసింది గ్లిటర్ పేపర్తో. అండ్ ఇది చాలా ఈజీ, మీకు అందరికీ తెలుసు అనుకుంటా. అండ్ మేము కప్పు తీసుకుని ఈ ఆరెంజ్ పేపర్ మొత్తం చుట్టేసి అండ్ దీంట్లో పీసెస్ వేసాం మేము.
ఓకే, ఏంటి ఇప్పుడు దాని పీసెస్ అంటే ఏంటి? ఎందుకు వేసారు పీసెస్?
అదేంటిదంటే మేము ఏమనుకున్నాం అంటే సాయిల్ అనుకున్నాం.
ఓ, ఆ పీసెస్ సాయిలా? ఓకే.
ఇది ప్లాంట్ గ్రీన్ గ్రీన్ లేదని నేను ఆరెంజ్ పెట్టేసాం.
ఓకే, మరి రూట్స్ ఏవి?
రూల్స్ ఏం లేవు, నథింగ్.
నథింగా? ఓకే.
మాకు ఆ థాట్ లేదు అంతే.
Okay, good.
Actually మేము షుగర్ కేన్ చేద్దామా అనుకున్నాము, ఇంకా మళ్ళీ టైం అయిపోతుందని మేము యూజ్ చేసేసాం. ఇప్పుడు కొన్ని ఫన్ గేమ్స్ ఆడదాం. సంక్రాంతి రోజు అందరూ ఆడుతారుగా, పదండి వెళ్దాం. చూసారా guys, మా రంగులు ఎలా ఉన్నాయో చెప్పండి. మేము అంతంతో కష్టపడి ఇది చేసాము.
హాస్యం.
ఇప్పుడు నేను ఒక పాట పాడుతున్నాను. సంక్రాంతి పండగ వచ్చింది, చుట్టాలు అందరూ వచ్చారు, రంగురంగుల ముగ్గు వేసాము, ఇంటికి రంగులు వేసాము. సంక్రాంతి సంక్రాంతి, ఓహో సంక్రాంతి సంక్రాంతి, బోనాలు అప్పుడు మేమందరం పానసమేసేసి ఇసిరేసాం. సంక్రాంతి సంక్రాంతి, కొత్త బట్టలు వేసుకుని గుడికెళ్ళాం. సంక్రాంతి సంక్రాంతి, ఏ సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు సంబరం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే please like and subscribe and the my best friend. గుర్తుపెట్టుకొని తినిపేరు అన్విత.